Welcome to GGLnews.
yemmiganur మున్సిపల్ council అత్యవసర సమావేశం రసాభాస. తాజా అప్డేట్స్ కొరకు GGL news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మున్సిపల్ అత్యవసర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. సమావేశం రసాభాసగా సాగింది. ముందుగా మున్సిపల్ చైర్మన్ డాక్టర్ రఘు అధ్యక్షతన ప్రారంభమైన కౌన్సిల్ సమావేశంలో ఎజెండాలోని అంశాలు వివరిస్తూ ఉండగా 6వ వార్డు వైసీపీ కౌన్సిలర్ శివకుమార్ టీడీపీ నాయకులు సూపర్ సిక్స్ అంటూ ప్రజలను మోసం చేస్తున్నారని, వాటిపై వైసీపీ కూడా బాబుకు షూరిటీ, మోసం గ్యారంటీ అంటూ వార్డులో పర్యటిస్తున్నామని చెప్పడంతో ఒక్కసారిగా టీడీపీ కౌన్సిలర్లు ఆగ్రహంతో వైసీపీ కౌన్సిలర్లతో వాగ్వివాదానికి దిగారు. వెంటనే వైసీపీ కౌన్సిలర్లు మాట్లాడుతుండగా వారిని అడ్డుకొని వారి దగ్గర నుండి టీడీపీ కౌన్సిలర్లు మైక్లు లాక్కునే ప్రయత్నం చేశారు. దీంతో వైసీపీ టీడీపీ కౌన్సిలర్ల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వివాదం చోటు చేసుకుంది. కనీసం వైసీపీ కౌన్సిలర్లకు మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదంటూ చైర్మన్ పోడియం ముందు వైసీపీ కౌన్సిలర్లు బైఠాయించి నిరసన తెలిపారు. ఇరువురికి సర్ది చెప్పుకోలేక చైర్మన్ రఘు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోపక్క మున్సిపల్ చైర్మన్ ఆరోగ్యం బాగోలేదు, కౌన్సిలర్లందరూ సమన్వయం పాటించాలని తల్లి 25వ వార్డు కౌన్సిల్ సరోజమ్మ సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు.
మేము మాట్లాడేటప్పుడు అడ్డు రావద్దు అధ్యక్ష. ఇది ప్రజల సమస్య.
అన్నా కూర్చోనా అన్నా, ఒక విషయంలో మాట్లాడాలా? నేను మాట్లాడడానికి మాట్లాడడానికి లేదు. పొద్దున్న 5 గంటలకు లేచి ఆపరేషన్ చేసి వచ్చినా ఇప్పుడు కూడా అన్నం తిని కూడా వచ్చినాను. కూర్చోండి కొంచెంసేపు.
టెన్షన్ పడద్దు సార్, టెన్షన్ పడద్దండి, టెన్షన్ పడద్దండి, కూర్చుంటాను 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 సార్,
ఇప్పుడు కూడా ఆపరేషన్ చేసి కూర్చోండి. కూర్చోరా ఫస్ట్, కూర్చో. ఏ కూర్చో,
కూర్చుంటాను సార్. టెన్షన్, నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు టెన్షన్ పడద్దు,
ఏ కూర్చో ఫస్ట్. ఏ ఎట్లా కూర్చో, ఏ కూర్చో, ఏ కూర్చో, ఏ కూర్చో, ఏ మాట్లాడదే కూర్చో.
నువ్వు టెన్షన్ పడద్దు సార్, టెన్షన్ పడ కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చున్నారా కూర్చున్నారా సార్?
ఏ కూర్చోరా, నేను కూర్చో ఫస్ట్. ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదు, కూర్చోండి. మాట్లాడే కూర్చోండి. కూర్చో, కూర్చో, ఒకరిద్దరు కూర్చో. అవును కరెక్ట్, అవునండి, కూర్చోండి కూర్చోండి. అవును, నా గురించి మీరు కూడా చింతపడాలా, ఎప్పుడు కొడతారో తెలియదు అంట. ఇప్పుడు కూడా వచ్చి నేను అప్పటి నుంచి అందరికీ కొట్లాడుకుంటున్నారు. ఎట్లా కొట్లాడుకుంటారు? కొట్లాడుకోవద్దండి అంటారు. అట్లే సభ మర్యాద లేదు. కూర్చోండి ప్రశాంత్, చెప్పనా?